వచ్చింది రానా, కరెంట్ ఎందుకు పోతుంది? నువ్వు ఎవరు మిస్టేక్ అయితే వచ్చింది. డ్రాలో ఐదవ జత అయినటువంటి శ్రీ భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రాకెట్ల భీమలింగప్ప గారు, పెంచలపాడు గ్రామం, విడపనకల్ల మండల గ్రామ వాస్తవులు త్వరగా కోర్టు ఆవరణ రావాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాం.
డ్రాలో శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ మల్లికార్జున గారు, వెంగన్నపల్లి గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి ఎడ్ల జత జత. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న 300 అడుగుల దూరాన్ని ఎస్ మల్లికార్జున గారి ఎడ్ల జత 32 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న పసుపులేటి రమణయ్య గారి ఎడ్ల జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
రా.
5205 అడుగుల 8 అంగుళాల స్కోర్ను ఎవరైతే క్రాస్ చేస్తారో ఆ జత రథసారథ్యం వహిస్తున్నటువంటి రథసారథికి ఈ యొక్క గ్రామ సర్పంచ్ వర్యులు, యువకుడు, ఉత్సాహవంతుడు, ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుండి నిర్వహిస్తున్నటువంటి ప్రేమ్ కుమార్ గారు కన్సోలేషన్ బహుమతిగా 2000 రూపాయలుగా కూడా ప్రకటించడం జరిగింది. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 50 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి రెండవ రౌండ్ లో 5 సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండవ స్థానానికి రెండవ రౌండ్ లో 5 సెకండ్లు వెనకబడి ఉన్నారు. కేశవ్ గారు,
సమయం లేదు మిత్రమా.
15 నిమిషాలు. 3
గంటలు పోటీలో ఉన్నా 3 గంటల 2.5 గంటల.
3 కట్టలైతే ఇప్పుడైతే మనం పసుపులేటి రమణయ్య గారి అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేశాం ప్రేమ్ కుమార్ గారు. మళ్ళా ఎవరికైనా చెయ్యాలేమో చూద్దాం. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నా అనగా 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 50 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత మూడవ రౌండ్లో 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. డ్రాలో ఐదవ జత వారు సిద్ధంగా రావాలి. శ్రీ భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో పుట్ట భీమలింగ రాకెట్ల భీమలింగప్ప గారు, పెంచలపాడు గ్రామం, మిడపనకల్ మండలం, అనంతపురం జిల్లా వారు సిద్ధంగా రావాలి.
రా అన్ను.
అన్నా తాగేకి నీళ్ళు
ఏ కోర్టులో ఉంటావు, ఏడైనా ఉంటారమ్మా, లైవ్ తీసేవాడు ఏమన్నా మళ్ళీ అడిగే ప్రశ్న ఇదే.
భీమిలింగ కట్టి.
కాదు మళ్ళీ నీకు అడిగే కానీ ఇది లేదు.
హలో అన్నా సూర్య
ఇదా వాడు గణేష్ గారిని తోలుకొస్తాడు SP BULLS.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 55 సెకండ్లు.
హలో అన్నా, ఏం మైక్ పని చేస్తాడా పని చేయడా?
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 50 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో 45 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా జత 5వ రౌండ్ లో 14 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా 1800 అడుగుల దూరాన్ని ఎస్ మల్లికార్జున గారి ఎడ్ల జత 5 నిమిషముల 55 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 6వ రౌండ్ లో 55 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి 6వ రౌండ్ లో 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. రావాలి రైతు సోదరులు, ఒకసారి గట్టిగా చప్పట్లు, కేకలు, విజిల్స్ రావాలి. డ్రాలో 5వ జతగా శ్రీ భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రాకెట్ల భీమలింగప్ప గారు, పెంచలపాడు గ్రామం, విడపనకల్ మండలం, ఫ్రమ్ అనంతపురం జిల్లా వారు సిద్ధంగా రావాలి.
బాగా చెప్తావు. అగ్గిపెట్టి క్లాస్.
7వ రౌండ్ పూర్తి చేసుకున్న 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 5 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 7వ రౌండ్ లో 1 నిమిషం 15 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
ఏం చేస్తున్నావు? పట్టు వన్ పట్టుకొస్తా పట్టు
రెండవ స్థానానికి 7వ రౌండ్ లో 25 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
పట్టు ఫోన్లో ఉండదు అట్లా మనిషి బాక్స్లో షేక్ అయితే కొంచెం చేయబడుతుంది. బొరుగేం ఎక్కువ ఎండలో కింద పడుతుంది.
చప్పట్లు, విజులు,
యాడ ఎద్దులా ఫోన్లు కట్టేసి
చాలా చక్కగా ఉన్నారు ప్రేమ్ కుమార్ మన గ్రామ రైతు సోదరులు. ఏమో మరి కరెక్ట్ లేదా?
ఇప్పుడు ఉల్లాసం వస్తుంది.
8వ రౌండ్ పూర్తి చేసుకున్న 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 5 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 8వ రౌండ్ లో 1 నిమిషం 20 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత 8వ రౌండ్ లో 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
వెళ్ళే రౌండ్ 9వ రౌండ్.
సమయం లేదు మిత్రమా, సిద్ధమా యుద్ధమా, శరణమా రణమా, లేక శనగబాయల పాయసం. మహేశన బార్డర్ అబ్జర్వర్ చేయనా మహేశన? మహేష్
9వ రౌండ్ పూర్తి చేసుకున్న 2700 అడుగుల దూరాన్ని ఎస్ మల్లికార్జున గారి ఎడ్ల జత 9 నిమిషముల 10 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 9వ రౌండ్ లో 1 నిమిషం 40 సెకండ్లు వెనకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 9వ రౌండ్ లో 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. అన్నా మహేష్ అన్న, నువ్వు ఆ చివరి లైన్ చూడాలి.
మహేశన నువ్వు మాట్లాడుకోదా, లైన్ చూడు మహేశన, లైన్ లైన్ నువ్వు మాటలు పెట్టుకోవద్దు.
మహేష్ అన్న అవి చూడాలంట.
అన్నా
కేశవ గారు
ఎవరు ఇస్తారు మాకెవరు ఇస్తారు? మీకేం కరువా?
10వ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా 3000 అడుగుల దూరాన్ని ఎస్ మల్లికార్జున గారు ఎడ్ల జత 10 నిమిషముల 20 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 10వ రౌండ్ లో 25 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఉంది మరి రెండవ స్థానానికి ఆస్కారం ఉంది. కేశవ గారు పోరాడాలి. 14 పట్టలు తిప్పి ఆ రంగుల దూరాన్ని లాగినా మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. రెండు చేతులు ఒకటి బాబా. మహేష్ లైన్ చూడాలి, సిద్ధంగా ఉండాలి. ప్రతి రౌండ్ లోనూ లైన్ చూడాలి. చింతలమౌలి మహేష్ గారు వినిపిస్తుందో లేదా ఆయనకి? కమిటీ నంబర్ సంగయ్యన్న మహేష్.
11వ రౌండ్ పూర్తి చేసుకున్న 3300 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 30 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 11వ రౌండ్ లో 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ 12వ రౌండ్. మీకు సమయము 3 నిమిషములు మాత్రమే. 3 నిమిషములు. కేశవ్ గారు రెండవ స్థానంలో కొనసాగాలంటే కూడా ప్రస్తుతానికి 14 పట్టలు పూర్తి చేసి తిరిగి ఒక అంగుళం దూరాన్నైనా లాగాలంటే వెళ్ళే రౌండ్ 12వ రౌండ్.
గోవర్ధన గోవర్ధన్ గోవర్ధన నువ్వు చేయొద్దుతనే జ్ఞానోత్సవం అంతా రెడీనా? అన్నా సీనన్నా, భోజన కార్యక్రమం అంతా కూడా రెడీ అయింది, అన్నదానం స్టార్ట్ అవుతుంది. ఇది ఒక్కసారి మీరు మైక్లో చెప్పాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం. గోవర్ధన క్యాటరింగ్
3600 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 45 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 12వ రౌండ్ లో మీకు సమయం 2 నిమిషములు మాత్రమే. వివిధ గ్రామాల నుంచి వచ్చిన రైతు సోదరులకు అందరికీ కూడా మరియు గ్రామ ప్రజలకు అందరికీ కూడా ఆ యొక్క ఆర్టీ హాస్పిటల్ యాజమాన్యం తరపున ఆ యొక్క కీర్తి శేషులు నందకుమార్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి నేతృత్వం నిలిచే ఆ యొక్క అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ లైన్ పద్ధతిలో వెళ్ళి ఆ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అవే అవసరం, మీరు అవసరం లేదా?
మీరు తిరగాలి, చివరికి రావాలి. ఒక అంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతం రెండవ స్థానంలో కొనసాగవచ్చును.
కేశవన్న సీనియర్ డ్రైవర్ నువ్వు రెండు చేతులతో మాట్లాడుతున్నా. ఒక్కసారి
13వ రౌండ్ పూర్తి చేసుకున్న 3900 అడుగుల దూరాన్ని ఎస్ మల్లికార్జున గారి ఎడ్ల జత 13. మీకు సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే ఈ చివరికి రావాలి. రాడ్డు తీసి రాడ్డు వేసి ఒక్క అంగుళం దూరాన్నైనా లాగితే ప్రస్తుతానికి మీరు రెండవ స్థానంలో కొనసాగవచ్చును. సమయం 40 సెకండ్లు మాత్రమే.
సమయం 30 సెకండ్లు. బాబా కేశవ 2 సెకండ్లు పడ్డట్టు ఒక్కసారి అయితే బాగుంటుంది చెప్పించుకోవడానికి. కర్ర కావాలన్నా.
అన్నా కేశవైనా సీనియర్ డ్రైవర్ అయితే ఇట్లా పని చేసేద్దనా? రెండు చేతులతో కొట్టడము లేదా బార్డర్ లైన్ టచ్ కాకుండా రావడము ఇలాంటి తప్పులు చేయొద్దని. అలాగే ఇలాంటి తప్పులు మళ్ళీ రిప్లై అవుతుంది, ఈ జత క్రాస్ చేయబడుతుంది.
అక్కడ
డ్యాన్స్ చేస్తావా? డ్యాన్స్ చేస్తావా? చేస్తావేమి?
డ్రాలో నాలుగవ జతగా శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో బాబా ఏందమ్మా అక్కడ ఆ చివరి ఏంది గడవాలందరూ లైన్ వేయాలి, గడవాలి. ఎస్ మల్లికార్జున గారు వెంగన్నపల్లి గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారు వారికి కేటాయించిన 15 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 4132 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. నా సర్పంచ్ ఎక్కడ చివరి పోయినావు? మధ్యలోకి రా తండ్రి నువ్వు.
అన్నా ఆడ.